మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మనం చూస్తూ ఉంటాం, లోపలికి బయటికి ప్రతి చోట ఆ డోర్స్ దగ్గర ఇన్ అవుట్ అని రాసి ఉంటుంది. లోకంలో అన్ని చోట్ల మ్యాక్సిమం ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఏ చోటకు వెళ్ళినా పుష్ లేదంటే పుల్, లాగడం, వెళ్ళడం, లేదంటే లోపలికి బయటికి అనేటువంటి విషయాలు చూస్తూ ఉంటాం. ఈసారి డోర్ చూడగానే మనకు వెంటనే గుర్తు రావాలి ఒక విషయం, అది మీకు గుర్తు చేస్తాను. లోపలికి బయటికి అనగానే ఆత్మ సంబంధంగా ఒక ఆలోచన మనకు రావాలి. ఏమని? బాప్తిసం తీసుకున్నారు, రక్షణ తీసుకున్నారు అనగా వీరు రక్షణలోకి వెళ్ళారు, కానీ వీళ్ళలోకి రక్షణ రాలా. అది ఎలా చెప్తున్నారు అని అంటే, పైకి తెల్లని వస్త్రాలు వేసుకొని, తలకు నూనె రాసుకొని, పౌడర్ కొట్టుకొని, అత్తరు కొట్టుకొని, బైబిల్ చేత పట్టుకొని, తగున అంట మందిరానికి వెళ్ళి శుభ్రంగా కూర్చొని చప్పట్లు కొడతా ఉంటూ ఆరాధనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి కుటుంబంలో అందరినీ ఇబ్బంది పెడుతూ, మోసాలు చేసి, లెక్కల తప్పులు రాసేసి, వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి, నోరు ఉండదు కదా అని వాడిగా వాడేస్తూ, ఇష్టానుసారంగా బూతులు, అబద్ధాలు, అన్యాయము, మోసము, తీర్పులు వాటన్నిటిని గురించి ఏమాత్రం చింత, దిగులు, బాధ, బెరుకు లేకుండా వాటిని వాడేస్తా లోకంలో ఉన్న వారికి వీరికి తేడా లేకుండా బ్రతుకుతూ ఉంటే, ఇందుని గురించి వాక్యం సెలవిస్తుంది. రక్షణలోకి వీళ్ళు వెళ్దామని వెళ్తున్నారు, కానీ ఒకవేళ రక్షణ పొందుకున్నట్టుగా బాప్తిజం తీసుకున్నారు, కానీ నిజమైనటువంటి రక్షణ వీరిలోకి మాత్రం రాలా. రక్షణ వీళ్ళు వేసుకున్నటువంటి తెల్లని వస్త్రాలతో ఆగిపోద్ది, రక్షణ వీళ్ళు పట్టుకున్న బైబిల్ దగ్గర ఆగిపోద్ది. కానీ రక్షణలోకి వెళ్ళడం కాదు, రక్షణ మనలోకి రావాలి. రక్షణలోకి వెళ్ళడానికి మరొక ఉదాహరణ మీకు తెలియజేస్తాను. రక్షణలోకి వెళ్ళిన వారు ఎలా ఉంటారంటే, చుట్టూ భక్తులుంటే, చుట్టూ పరిశుద్ధులు, చుట్టూ నీతిమంతులుంటే, లేదా చుట్టూ సంఘస్థులుంటే, చుట్టూ సేవకులుంటే వీరికి ఎక్కడలేని భక్తి వచ్చేస్తుంది. అందరినీ నేను భక్తుణ్ణి లేదా నేను భక్తురాలిని అనేటువంటి ప్రదర్శన చేస్తూ ఉంటారు. ఇట్టి వారిని గురించి వాక్యం సెలవిస్తుంది, వీరు రక్షణలోకి వెళ్ళారు, కానీ రక్షణ వీళ్ళకు రాలా. ఇంకొక ఉదాహరణ మీకు తెలియజేస్తాను. చాలా శృంగారమైనటువంటి దేవాలయంలోకి ఆరాధించడానికి చేతులు ఎత్తి ఆరాధిస్తూ ఉన్నారు, రక్షణ తీసుకున్నారు. వీరు దేవుని యొక్క సహవాసంలోకి, దేవుని యొక్క రక్షణలోకి అడుగుపెట్టారు, కానీ దేవుని రక్షణ వారి లోపల లేదు. కారణం, వారి లోపల ఉన్నటువంటి పాపాలు అట్లాగే మిగిలిపోయినాయి.
పాపాలు మాత్రం లోపల మిగిలిపోయినాయి, పైకి మాత్రం తెల్లని వస్త్రాలు వేసుకుంటే ఇందును గురించి వాక్యం చెప్తుంది, రక్షణలోకి రావడమే కానీ రక్షణ మీలోకి రాలా. ఒకవేళ మేము రక్షణలోకి వెళ్ళాము, మేము రక్షణలోకి వెళ్ళాము అనేటువంటి ఆలోచనతో ఉంటే ప్రభు అంటారు ఆ రోజు, అక్రమం చేయవారులారా నా ఎదురు నుండి వెళ్ళిపోండి, అసలు మీరెవరో నాకు తెలియదు. అదేంటి ప్రభువా, నేను ప్రభువా రక్షణ తీసుకున్నాను, పలానా రోజు పలానా తారీఖు పలానా సమయంలో మా పాస్టర్ గారు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, సర్టిఫికేట్ మీద పేరు కూడా రాశారు, ముద్ర కూడా వేశారు, నాకు చాలా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి, నేను ఇంకా బైబిల్ స్టడీ కూడా చేశాను, నాకు డాక్టరేట్లు ఇచ్చారు, రెఫరెంట్లు ఇచ్చారు, చాలా ఇచ్చారు ప్రభువా, నేను తెలియదు నీకు? నువ్వు అక్రమం చేయవాడివి, నువ్వు నా సన్నిధిలోకి నా రాజ్యంలోకి రావడానికి అర్హత లేదు నీకు. కారణం ఏంటంటే రక్షణలోకి వచ్చాని నువ్వు అనుకుంటున్నావు, నిజమే, బాప్తిజం తీసుకున్నావు, సర్టిఫికేట్ తీసుకున్నావు, బైబిల్ స్టడీ చేసావు, అంత బాగానే ఉంది, ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ లోపల మాత్రం రక్షణ లేదు. అంటే ఏంటి ప్రభా? అదే నీ లోపల నేను లేను, నువ్వు నా సన్నిధికి వస్తున్నావు అంతే, నన్ను ఆరాధిస్తున్నావు అంతే, నా బైబిల్ చేత పట్టుకున్నావు అంతే, కానీ నేను నీ లోపల లేను. ప్రభువు కోరుకునేది నేటి దినాన రక్షణ మనలోకి రావాలి. అంటే రక్షణ అంటే యేసు అంటే రక్షకుడు, ఆయన మనలోకి రావాలి. మనం ఆయన సన్నిధికి వెళ్ళడం, ఆయన సన్నిధిలో కూర్చోవడం, ఆరాధించడం, దీనికంటే ప్రాముఖ్యంగా మనలోకి ఆయన రావాలి. మీకు ఇంకో విషయాన్ని గుర్తు చేస్తా, ఆయనను మనలోకి వస్తే మనం ఎక్కడుంటే అదే మందిరం, మనం ఎక్కడ ప్రార్థన చేస్తే అదే ఆయన సన్నిధి, మనం ఎక్కడ ఉంటే అదే ఆయన సహవాసం, మనం ఎక్కడుంటే అక్కడికి ఆయన వస్తారు. అదే ఆయన మనలో లేకపోయారు అనుకోండి, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే జరుగుద్దా, వీళ్ళ దగ్గరికి వెళ్తే జరుగుద్దా, వీళ్ళ దగ్గరికి వెళ్తే కొంచెం నీళ్ళు పోసి చేస్తారంట, దగ్గరికి వెళ్తే ద్రాక్షరసం పోసి చేస్తారంట, వాళ్ళ దగ్గరికి వెళ్తే బట్టలు ఇస్తారంట, వీళ్ళ దగ్గరికి వెళ్తే ఆ బట్టలు పట్టుకోవచ్చంట. ఇలాంటి శరీర సంబంధమైనటువంటి భ్రమపరచు క్రియలు, దుర్బోధకుల వైపు వెళ్ళిపోవడమే. అంటే రక్షణ కొరకు వీళ్ళు వెళ్ళడం, కానీ రక్షణ మాత్రం వీరిలోకి రానే రాదు. బైబిల్లో కొన్ని ఆధారాలు మనం చూస్తూ ఉంటాం రక్షణను గూర్చి, బాప్తిసం గూర్చి. ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనం, యేసు ఇట్లా అంటున్నారు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నిశ్చయము అనగా మీరు వెంటనే గుర్తించండి, బోల్డ్ ఇటాలిక్ అండర్లైన్ అనగా ఆ మాట పెద్ద చేసి బాగా మందం చేసి దాని కింద అండర్లైన్ గీసి దాన్ని కొటేషన్స్ పెట్టి బ్రాకెట్స్ పెట్టి హైలైట్ చేస్తున్నటువంటి విషయం అని గుర్తుపెట్టుకోండి. నిశ్చయముగా, షూర్లీ, కన్ఫర్మ్. ఎవరంటే నీటి మూలంగాను మరియు ఆత్మ మూలముగాను, రెండు ముఖ్యమే. కానీ ఇందుట్లో ఏది లేకపోయినా సరే దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. మీకు ఒక చక్కటి వివరణ ఇస్తాను.
నీటి మూలంగా అంటే మనకందరికీ తెలుసు, అది ముంచుట బాప్తిస్మం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ముంచుట బాప్తిస్మం, ఇది మనందరికీ తెలుసు. అరే ఆత్మ మూలముగా ఇదే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది. నీటి మూలంగా తీసుకున్నటువంటి బాప్తిస్మం రక్షణలోకి మనం వెళ్ళడం. దాని అర్థం వీరు రక్షణ తీసుకున్నారు, వీరు కూడా ప్రభుత్వాల్లో చేయి వేస్తున్నారు, వీరి పేరు రక్షణ పొందుకున్న వారి యొక్క లిస్టులోకి రాయబడింది, వీరు మనతో పాటే ఉన్న సహోదరులు అనేటువంటి భావన అందరికీ కలుగుతుంది. ఇంకా సేవకులకి ఏమనిపిస్తుంది అంటే వీరు మన సహవాసంలో సంఘంలో చేర్చబడినటువంటి సంఘ బిడ్డ అనేటువంటి పేరు కూడా వస్తుంది. దీని అర్థం మనం రక్షణలకు నడిపించబడ్డాం, కరెక్టే. కానీ రక్షణ మనలోకి రావాలి. అనగా నీటి మూలంగా పొందుకోవడం బాప్తిసం ఏమో, మనం రక్షణలోకి వెళ్ళడం. ఆత్మ మూలంగా బాప్తిసం పొందుకోవడం, మనలోకి రక్షణ రావడం. రెండు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. మనం రక్షణలోకి, రక్షణ మనలోకి, రెండు జరగాలి. మనం మందిరానికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, బైబిల్ చేత పట్టుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, ఆరాధన చేయాలి, ఆయన్ని ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, ఆయన చెప్పిన మాటను ఆజ్ఞానుసారంగా కట్టడలను అనుసరిస్తూ జీవించాలి. ఇవన్నీ రక్షణలోకి వెళ్ళడం. మరియు అంతమటుకే కాదు కానీ ప్రభు యొక్క పరిశుద్ధాత్మ మనలో ఉండి మనల్ని నిత్యము నడిపిస్తూ ఉండాలి. ఇది రక్షణ మనలోకి రావడం. ఈ రక్షణ మనలోకి వచ్చి ఏం చేస్తుందంటే మనం వెళ్ళవలసినటువంటి మార్గాన్ని మనకు బోధిస్తుంది. ప్రభు సేవకు పిలిచినప్పుడు ఆయన మాట్లాడినటువంటి శ్రేష్టమైనటువంటి మాట, నీకు ఉపదేశము చేస్తాను, నీవు వెళ్ళవలసినటువంటి మార్గాన్ని నేను బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను. ఇది ఆయన చేసినటువంటి వాగ్దానం, ఆయన ఇచ్చినటువంటి భరోసా. ఆయన ఆ మాట ఇచ్చిన నాటి నుండి అట్టి విధంగానే ప్రభువు నడిపిస్తూ ఉన్నారు. నేడు ఇలా మీ ముందుకు ఇలా రావడం కూడా ఆయన చేసినటువంటి వాగ్దానమే, ఆయన ఇచ్చినటువంటి భరోసానే. ఆయన హస్తం ఇలా నన్ను మీదుట నిలబెట్టింది. ఆయన రక్షణ నాలో నిలబెట్టి, నాలో ఉంచి, ఆయన ఆజ్ఞను, ఆయన ఆలోచనను నాకు తెలియచేస్తూ వెళ్ళవలసినటువంటి మార్గాన్ని స్పష్టంగా తెలియజేస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఇది ప్రతి వారం మనం పొందుకోవాల్సినటువంటి ఒక మెట్టు, లోతైనటువంటి శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి మెట్టు. రక్షణలోకి మనం వెళ్ళడం మటుకు కాదు, కానీ రక్షణ మనలోకి రావాలి. చరిత్ర ఆధారాలు మనం చూసినట్లయితే పాత నిబంధన అంతా కూడా మన రక్షణలోకి వెళ్తూ ఉన్నట్లుగానే ఉంటుంది. కారణం, మనం మలాకి గ్రంథం వరకు చూస్తుంటే ఇజ్రాయేలు యూదులు వారి పాపాన్ని గురించి ఏమాత్రం పశ్చాత్తాపడిన వారు కాదు. 100కి 90% కొంచెం మందే వారి యొక్క పాపాన్ని సరిచేసుకుంటూ దేవునికి సాక్షులుగా జీవించారు. అయితే ఈ మిగిలిన వారందరి సంగతిని దృష్టిలో పెట్టుకొని క్రొత్త నిబంధనలో మనం కొన్ని ఉదాహరణలు చూస్తాం. ఒక రెండు విషయాలు మీకు గుర్తు చేస్తాను. చాలా విషయాలు ఉన్నాయి, సమయానుకూలంగా రెండు విషయాలు మీకు గుర్తు చేస్తాను. అది పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం నుండి. దేవుని దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచూ ఉండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. చూసారా, ఎప్పుడో సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం నోవాహు అనేటువంటి ఒక వ్యక్తి ఒక ఓడను కట్టి తన కుటుంబీకులను ఆ ఓడలో చేర్చుకున్నాడు. జలప్రలయం వచ్చింది, ప్రపంచం అంతా మునిగిపోయింది, జనులందరూ నశించిపోయారు. కేవలం ఓడలో ఉన్నటువంటి వారు మాత్రమే రక్షించబడ్డారు. ఇందును గూర్చి క్రొత్త నిబంధనలో పేతురు అంటున్నారు, వారు ఎలాగా నేలలో నుండి రక్షించబడ్డారో మనం కూడా నేలలో మనం రక్షించబడుతున్నాం. దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మమే మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. అనగా నేలలో నుండి మేము పైకి లేపబడ్డాం. నేలలో మునిగిపోవాల్సినటువంటి మా పాప దుస్థితి, రోత జీవితం, పాప నరకానికి తీసుకెళ్ళేటువంటి క్రియలు నేడు నేలలో నుండి మమ్మల్ని రక్షించాడు. నోవాహుని ఎలాగ ఓడలోకి చేర్చి రక్షించాడో, పైకి లేవనెత్తాడో, అందరి తల మీదకి నోవాహు ఓడ ఎలా ఎత్తబడిందో అట్టి విధంగా మమ్మల్ని నేలలో నుండి పైకి లేవనెత్తి మమ్మల్ని రక్షించాడు. దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మమే మనం ఇప్పుడు పొందుకుంటుంది. నేలలో ముంచాలి, పైకి లేవనెత్తాలి, ఇవన్నీ ఎలా తెలిసినాయి అంటే నాడు జరిగినటువంటి క్రియలే నేడు మనం చేస్తున్నాం. వాక్యం సెలవిస్తుంది, క్రొత్తది ఏదీ లేదు, అంతా పాతే. బాప్తిస్మం ఏం కొత్తగా రాలా, ఎప్పటి నుంచో ఉంది. సున్నతి అబ్రహాము దగ్గర ప్రారంభించబడింది. ఈ నీటి ద్వారా రక్షించబడ్డం అనేటువంటి సాదృశ్యం నోవాహు దగ్గర ప్రారంభించబడింది. ఏదేమైనప్పటికీ నాడు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఒక విషయాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. నేడు అదే మనకి కూడా ప్రభువు తెలియచేస్తున్నారు. మీరు నేలలో నుండి బయటికి రక్షించబడ్డారు, ఓకే, గుడ్, మంచిది. ఓడలోకి ఎక్కారు, బాగుంది. కానీ ఓడ దిగిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? బాప్తిసం తీసుకుంటే సరిపోదు. బాప్తిసం తీసుకున్న తర్వాత మనలో ఆయన రక్షణ నిలిచి ఉండాలి. రక్షణలోకి మనం అడుగుపడ్డం మట్టుకు కాదు, కానీ రక్షణ మనలోకి రావాలి. ఈ నోవాహు యొక్క ముగ్గురు కుమారుల గురించి మనం చూస్తాం, షేము, హాము, యాపేతు. ఈ రెండో కుమారుడు నోవాహుని వస్త్రహీనుడిగా చూసి శపించబడ్డాడు. దాని అర్థం నేటికి వారి సంతతి శపించబడినటువంటి సంతతే. దానికి కొన్ని ఆఫ్రికా ఖండం కానీ ఇలా శపింతమైనటువంటి కరువు ప్రాంతంలో ఉన్నటువంటి సంతతి ఆ యొక్క రెండో కుమారుటువంటి అతని సంతతే.
ఇందుని గురించి మనం ధ్యానించాల్సినటువంటి విషయం, రక్షణలోకి వీళ్ళు వచ్చారు, రక్షించబడ్డారు. కానీ వాడ దిగిన తర్వాత ఆ కుమారుడి పరిస్థితి చూస్తే శపించబడ్డాడు, అతనిలోకి రక్షణ రాలేదు. రక్షణలోకి మనం వెళ్ళడం ఎంత ప్రాముఖ్యమో రక్షణ మనలో నిలబడడం అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యం. కారణం, రక్షణ మనలో ఉంటేనే నిజమైనటువంటి రక్షణ. రక్షణలోకి వెళ్ళడం పెద్ద ప్రాముఖ్యం, పెద్ద విషయం ఏమి కాదు. అందరూ బాప్తిజం తీసుకుంటారు, అందరూ నీళ్ళలో మునుగుతారు, అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు సంఘ బిడ్డగా, అందరూ ప్రభుత్వాలను చేయి వేస్తారు, అందరూ తెల్లని వస్త్రాలు వేసుకుంటారు, అందరూ బైబిల్ కొనుక్కుంటారు. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం కాదు. మనలోకి రక్షణ రావాలి. మనలోకి రక్షణ వస్తే నలుగురు ఉన్నా లేకపోయినా, అందరూ ఉన్నా లేకపోయినా, సంఘ సేవకుడు కాపరి ఉన్నా లేకపోయినా, బయటికి వెళ్ళినా ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే మన ప్రవర్తన ఒకలాగే ఉంటుంది. ఇది సరైనటువంటి పరిపూర్ణతకు సాగిపోయేటువంటి క్రియ. మన ప్రవర్తన ఎప్పుడూ ఒకలాగే ఉండడం, ఇది రక్షణ మనలోకి రావడం. మరి ఇంకా మనం మరొక విషయాన్ని మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము మొదటి నుంచి మనం చూసినట్టయితే, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకునుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడుచుపోయిరి, అందరూ మోషేని బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైనటువంటి ఒకే పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైనటువంటి బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఇక్కడ మనం చూస్తాం, బాప్తిస్మం అనగా రక్షణ ఎట్లా పోల్చబడింది మరలా పాత నిబంధనలో, ఇది కూడా క్రొత్త నిబంధనలో పౌలు చెప్తున్నాడు. ఇందాడేమో నోవాహుని గురించి పేతురు చెప్పారు, ఇప్పుడు పౌలు అంటున్నాడు పాత నిబంధనలో ధర్మశాస్త్రాన్ని రాసినటువంటి మోషే ఆయన ఎలాగా మేఘము కింద జనులను నడిపించాడో, ఎలాగ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఎర్ర సముద్రం మధ్యలో నడిపించాడో, ఆయన చూస్తూ అందరూ ఎలా నడిచారో, ఇది బాప్తిస్మం. వారందరూ ఇక్కడ చూస్తాం మేఘములోను సముద్రంలోనూ బాప్తిస్మం పొందిరి. వారైతే నోవాహు దినముల్లో సముద్రంలో బాప్తిస్మం పొందిరి, అనగా నీళ్ళలో బాప్తిస్మం పొందిరి. మోషేని చూస్తున్నట్లయితే మేఘంలోను సముద్రంలోను బాప్తిస్మం పొందారంట. దాని అర్థం సముద్రం శ్రమలు ఇక్కట్లు బాధల నుండి విడిపించే ఒక త్రోవ. ఇది రక్షణ తీసుకోవడం. రక్షణ తీసుకున్న తర్వాత మరి పరిస్థితి నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, పాపాలు చేస్తూ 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 వచ్చారు. ఇక్కడ బాప్తిజం తీసుకున్నారు, ఇక్కడ దేవుడు తన రక్తంతో పాపాలన్నీ కడిగి వేశాడు. బాగుంది, ఇక్కడ వరకు బాగుంది. మరి ఇక్కడ నుంచి జీవితం చాలా ఉంది కదా, మరి ఇక్కడతో రక్షణ ఇచ్చేసిన తర్వాత మరి ఇక్కడ నుంచి జీవించే జీవితం పవిత్రంగా ఉండాలిగా. మరి అప్పటి వరకు ఎలాగా మనకి జీవితం?
మనం చేయకూడని పాపాలు చేయవలసి వస్తే, మనం పడకూడనటువంటి గుంతలు పడిపోతే అప్పుడు మనకు పరిస్థితి ఏంటి? మరలా బాప్తిసం తీసుకోవాలా? కానీ కాదు. అందుని గురించి మనం రక్షణ మనలోకి రావాలి. ఇందుని గురించి క్రొత్త నిబంధనలో పేతురు మాట మాట్లాడతారు. అపోస్తలుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయంలో, మీరు మారు మనసు పొందుకోండి. మారు మనసు పొందుకుంటే నీళ్ళలో రక్షణ పొందుకుంటాం, మరియు మనం మేఘము నీడలో నడుచుకుంటూ వెళ్ళిపోతాం. ఆ నీడ మనకేం చేస్తుందంటే షకీనా మేఘం మనం నడవలసినటువంటి మార్గాన్ని చక్కగా బోధిస్తుంది. మీరు ఈరోజు ఇటు వెళ్ళాలి, మీరు ఈరోజు ఇటు వెళ్ళాలి, ఈరోజు మీరు ఈ పని చేయాలి, మీరు ఈరోజు ఇక్కడ ఆగిపోవాలి, నిలిచిపోవాలి. అది 2 రోజుల, 3 రోజుల, సంవత్సరమా లెక్క కాదు. అది ఆ మేఘం ఎప్పటి వరకు ఆగిపోతే అక్కడ నిలిచిపోవాలి. సంవత్సరాలు సంవత్సరాలుగా అక్కడే నిలిచిపోయిన దినాలు కూడా ఉన్నాయి ఇజ్రాయేలీలకి. ఆ మేఘం కింద నడుస్తూ మేఘం ఆగిపోయింది, సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, అక్కడే నిలిచిపోయారు. సడన్గా మేఘం కదిలింది, ఇక వీరు ఉన్న పాటను లేచి బయలుదేరుతున్నారు. ఒక్కోసారి మేఘం ఒక పూట ఉండిద్ది, తర్వాత రోజు మళ్ళీ వెంటనే కదులుతుంది, మేఘంతో పాటు వెళ్ళిపోవడం. వీరి ప్రయాణం అంతా మేఘాన్ని బట్టి. మేఘంలో ఆయన ఉన్నారు. షకీనా మేఘాన్ని ఆయన తన సన్నిధిని నీడ ద్వారా ఉంచారు. ఇప్పుడు నీటి ద్వారా రక్షణ పొందుకున్న వారు మేఘాన్ని చూస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ మేఘాన్ని గురించి మనం చూస్తాం హెబ్రీయులకు రాసిన పత్రికలో, గొప్ప సాక్షి సమూహం మేఘం వల్లే మనల్ని ఆవరించి ఉన్నది. అనగా మనకి యేసయ్యని మనం ఎప్పుడు చూడలే, అబ్రహాముని చూడలే, మోషేని చూడలే, గొప్ప గొప్ప వాళ్ళనేమో మనం చూడలే, దేవుని కూడా పూర్తిగా మనం చూడలే. కేవలం మన ముందున్నటువంటి ఈ సత్య గ్రంథం మనకు తెలియచేస్తుంది. ఈ మాట చొప్పున, ఇక్కడ జీవించిన భక్తుల జీవన విధానం చొప్పున మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. వీరిని రక్షించిన దేవుడే నేడు మనల్ని రక్షిస్తాడు, వీరిని నడిపించిన దేవుడే నేడు మనల్ని నడిపిస్తాడు, వీరిని పరలోక రాజ్యానికి తీసుకున్నటువంటి ప్రభువే మనల్ని పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు అనేటువంటి ఒక విశ్వాసం, ఒక మార్గం, ఒక సాక్షి సమూహం మన ముందు మన పైన ఉంది కనుక వారిని చూస్తూ ఆ పరిశుద్ధుల మార్గంలో మనం నడుచుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇదే ఆత్మీయ యాత్ర. ఇది ఇంకా మాట్లాడితే ఈ మేఘం ద్వారా మనం ముందుకు వెళ్ళడం కూడా రక్షణలోకి వెళ్ళడమే. ఇంకా రక్షణ మనలోకి రాలా. వాక్యానుసారంగా ఆ అధిపతులు, నాయకులు, గొప్ప గొప్ప సాక్షులు వారికి సమూహాన్ని, వారి యొక్క అడుగులను జాగ్రత్త కనిపెడుతూ ఇటువంటి జీవితాన్ని మనం జీవించాలి, ఇటువంటి ప్రతిష్టత మనం కలిగి ఉండాలి, ఇటువంటి సమర్పణ మనకు కలిగి ఉండాలని అడుగు వేస్తూ ఉన్నప్పటికీ అది కూడా రక్షణలోకి మనం వెళ్ళడమే. మరి రక్షణ మనలోకి రావడం అంటే ఇప్పుడు మీకు తెలియజేశాను, నోవాహు నేల ద్వారా రక్షించబడ్డాడు. నోవాహు యొక్క బాప్తీసు ఉద్దేశం నోవాహును సాదృశ్యంగా పేతురు చూపించింది, నేల ద్వారా మనం రక్షించబడ్డాం. 2, మోషే ద్వారా మనకు చూపించినటువంటి సాదృశ్యం నేలలోనూ మరియు మేఘంలోనూ బాప్తీసం పొందారు. అనగా నడిపింపులో కూడా వాళ్ళు ముందుకు సాగారు. ఇది క్రొత్త నిబంధనలో పాత నిబంధనలో జరిగినటువంటి విషయాన్ని గురించి పేతురు మరియు పౌలు మనకు తెలియచేసినటువంటి విషయం.
అయితే మనము తెలుసుకోవాల్సినటువంటి అతి శ్రేష్టమైనటువంటి విషయం, మనలోకి రక్షణ రావడం అంటే ఏమిటి? అపొస్తలుల కార్యాల గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం, యోహాను నీళ్లతో బాప్తిస్మము ఇచ్చెను, కానీ కొద్ది దినములోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరు. ఇది అసలైనటువంటి విషయం. బాప్తిసాల గురించి రకరకాలైనటువంటి వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. నీళ్ళలో ముంచాలని, లేదంటే నీళ్ళు చిలకరించాలని, లేదంటే రకరకాలైనటువంటి మాటలు. ఏదేమైనప్పటికీ నీళ్ళ ద్వారా మనం ముంచి రక్షించబడతాం అనేది బైబిల్ ఆధారం. దానికి మించినటువంటి వేరొక నియమం అంతా కూడా అబద్ధమే. నీటి ద్వారా మనం బాప్తిసం పొందుకున్నాం, అది బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మూడు రకాలైనటువంటి బాప్తిసాలు మనం చూసాం. ఒకటి నోవాహును గురించి, రెండు మోషేను గురించి, మూడు బాప్తిసం ఇచ్చి యోహాను గురించి. ఈ మూడు విషయాలు దాటిపోతే, ఈ మూడు విషయాలు మనం మెట్లెక్కేస్తే అస్సలైనటువంటి శ్రేష్టమైనటువంటి విభాగం ఇక్కడ ప్రారంభించబడింది. మరికొద్ది దినాల్లో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుకుంటారు అని ఈ మాట సాక్షాత్తు ప్రభువే శిష్యులకు తెలియచేశారు. వారికి అనుకుంటున్నారు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఏంటి? కొంతమంది బాప్తిసం యోహాను ద్వారా నీళ్ళలో ముంచుడు బాప్తిసం తీసుకున్నాం, యేసయ్య దగ్గర నీళ్ళ ద్వారా మేము బాప్తిసం తీసుకున్నాం. ఏదేమైనప్పటికీ బాప్తిసం అంటే నీళ్ళతో ముంచడమే కదా, మరి పరిశుద్ధాత్మలో బాప్తిసం ఏంటి? అర్థం కాల వాళ్ళకి. ప్రభువుని అడగ తెగింపుల. ఏదేమైనప్పటికీ ఆ పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసం కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభు అన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే మీరు ఉండండి, అటు ఇటు తొలగిపోక మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. మేడగదులు చేస్తూ ఉన్నారు ప్రార్థన. పెంతెకోస్తు దినంలో ఇక చివరి రోజు అది. అప్పటికి 10 రోజుల నుంచి వీళ్ళు ప్రార్థనలో ఉన్నారు, ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నారు. ఉన్న పాటున వారు కూడి ఉన్న స్థలమంతా వెలుగు కుమ్మరించబడింది. వేగముగా వీచేటువంటి బలమైనటువంటి గాలులు వారి చుట్టూ ఆవరించినాయి. మరియు అగ్ని నాలుకల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనిపిస్తూ ఉన్నాయి. వారు ఆత్మశక్తి చేత నింపబడిన వారుగా అనర్గళంగా అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ వారు పొందుకున్నటువంటి అనుభూతి చరిత్రలో ఎవ్వరు పొందుకోలే. అటువంటి ఒక లోతైనటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని వాళ్ళు పొందుకున్నారు. ఈ అనుభవం గురించి ప్రభు సెలవిస్తున్నారు, పరిశుద్ధాత్మ పొందుకోవడమే మనలోకి రక్షణ రావడం. ఇక్కడ మనం ఇంకో విషయాన్ని గుర్తిస్తాం. అపోస్తులు ఉన్నటువంటి ఈ మాటలో ఇస్కరియోతు యూదా లేడు, 11 మంది మాత్రం ఉన్నారు. ఇస్కరియోతు యూదా లేడు అనగా ఇస్కరియోతు యూదా రక్షణలోకి వెళ్ళాడు, కానీ రక్షణ ఇస్కరియోతు యూదాలకు రాలా. అందుకే ఇస్కరియోతు యూదా ఉరి పోసుకొని మరణించాడు. తనకు తానే బలన్మరణానికి గురయ్యాడు.
చావు ప్రయత్నాలు, నా జీవితాన్ని ఎక్కడితో చాలిద్దాం అని అనుకుంటున్నారా? గుర్తించండి, అది సాతాను యొక్క క్రియ. వాక్యం సెలవిస్తుంది, ఆ క్రియని చేయవారు తిన్నగా నరకానికి వెళ్తారు. కారణం, అది రక్షణ మనలోకి రానివ్వకుండా చేసేటువంటి ఒక సాతాను సంబంధమైనటువంటి క్రియ. మనలోకి రక్షణ వస్తే మనకు అటువంటి తలంపులు రావు. క్రీస్తు కొరకు సాగుదాం, క్రీస్తు కొరకు వెలుగుదాం, క్రీస్తు కొరకే మరణిద్దాం అనేటువంటి దృఢ నిశ్చయం కలుగుతుంది తప్ప మన జీవితాన్ని ఇక్కడితో చాలిద్దాం, ఇక ఈ జీవితం ఇక్కడితో నాకు వద్దు, ఆపేద్దాం, ఏదైనా చేసుకుందాం అనేటువంటి ఆలోచన వస్తే సాతాను మిమ్మల్ని ప్రేరేపిస్తున్నాడు. వెంటనే ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని విడిచిపెట్టండి. ఇస్కరియోతు యూదా రక్షణలోకి వెళ్ళాడు కానీ, బాప్తిసం తీసుకున్నాడు కానీ, ప్రార్థనలు చేశాడు కానీ, దయ్యాలు వేలగొట్టాడు కానీ, దేవుని సేవలో కొనసాగాడు కానీ రక్షణ అతనిలోకి మాత్రం రాని రాలేదు. అందుకే రక్షణలో అతనిలోకి వచ్చేటువంటి పరిశుద్ధాత్మ శక్తిని అతను పొందుకోలేకపోయాడు. పరిశుద్ధాత్మ పొందుకునేటువంటి ఆ వరం వాగ్దానం నెరవేర్పు జరిగే ముందే అతని జీవితం అక్కడితో ఆకస్మికంగా ముగియబడింది. కానీ దేవుని కొరకు చావైన రేవైనా నేను దేవుని పనిలోనే ఉంటాను, దేవుడు చెప్పిన చేస్తానని అడుగు వేసినటువంటి 11 మంది మరియు ఇస్కరియోతు యూదాకు బదులుగా వచ్చినటువంటి శిష్యుడు మత్తీయ, మొత్తం 12 మంది, ఇంకా అనేకులు 120 మంది, అనేకులు ఆ మేడగది మీద ఆరాధన చేస్తూ ఉండగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అనగా వారు రక్షణలోకి వెళ్ళడం కాదు కానీ రక్షణ నాడు అక్కడి నుండి రక్షణ వారిలోకి వచ్చింది. ఇక వారి జీవితం దేదీప్యమానంగా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో వెలిగింపబడింది. వారు ఆ అభిషేకాన్ని పొందుకొని మేడగది మీద వారు చేసినటువంటి ఒక్క ప్రసంగానికి మేడ క్రింద 3000 మంది రక్షణ పొందుకున్నారు. ఎంత గొప్ప భాగ్యం! ఆ మాట వినిన వెంటనే జనులందరూ ఆ మాటకు లోబడిపోయారు. దాని అర్థం పరిశుద్ధాత్మ మనలోకి రావడం, రక్షణ మనలోకి రావడం. ఇంకో విషయం మీకు గుర్తు చేస్తాను. ఈ రక్షణ మనలోకి వస్తే ఏం చేస్తుంది? రక్షణలోకి మనం వెళ్తే మన బట్టలు మారుతాయి. కొంతమంది డ్రెస్ కోడ్ మారుస్తారు, ఏదో రకరకాలుగా వేస్తూ ఉంటారు. సరే, పేర్లు మారుతూ ఉంటాయి, సరే పేర్లు మార్చుకుంటారు, సరే దాని సంగతి కూడా పెట్టేద్దాం. ఇది అంతా రక్షణలోకి మనం వెళ్ళడం. కానీ రక్షణ మనలోకి వస్తే మన పేరు కాదు, మన వస్త్రాలు కాదు, మన బ్రతుకు మారుద్ది. రక్షణలోకి వెళ్తే వస్త్రాలు మారుతాయి, కానీ రక్షణ మనలోకి వస్తే మన బ్రతుకు మారుద్ది. దేవుడు కోరుకునేది అదే. తెల్లని వస్త్రాలు ఆదాము వేసుకోవాలా, తెల్లని వస్త్రాలు మోషే వేసుకోవాలా, తెల్లని వస్త్రాలు నోవాహు వేసుకోవాలా. మనం తెల్లని వస్త్రాలు వేసుకుంటున్నాం అంటే అర్థం తెల్లని వస్త్రాలు కాదు ముఖ్యం, పరిశుద్ధాత్మ నింపుదల ముఖ్యం. మన లోపల హృదయం పవిత్రంగా పరిశుద్ధంగా తెల్లగా ఉండాలి. పైన వస్త్రాలు ఎలా ఉన్నా లోపల ఉండేటువంటి విషయమే ప్రభు చూస్తారు. అందుకే ఆయన పై స్వరూపాన్ని చూసేవాడు కాదు, అంతరంగపు యథలోతులోని వాటిని చూసేవాడు. ఆయన పరిశీలిస్తున్నాడు, మన అంతరంగాన్ని పరిశీలిస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో, అటువంటి జ్ఞానంతో మనం ఉండడమే రక్షణ మనలోకి రావడం.
ఇంకా రక్షణ మనలోకి వస్తే మనలో కోపాన్ని తీసివేస్తాడు. కొంతమందికి కోపం కట్ల తెంపుకొని వస్తూ ఉంటుంది, ఎందుకు వస్తుందో తెలియదు. నోరు ఉంది కదా అని నాలుగు దిక్కుల నోరును వాడతారు. ఆ యొక్క వాడిగలైనటువంటి ఖడ్గముగా ఎదుటి వాళ్ళని బాధపరుస్తూ ఉంటారు. ఇంకా తెరచిన సమాధి వలె వారి నోటిని వ్యర్థంగా ఉపయోగిస్తూ ఉంటారు. వాక్యం సెలవిస్తుంది, ఇటువంటి పాపం మిమ్మల్ని నరకానికి తిన్నగా తీసుకువెళ్తుంది. చాలామందికి కోపం అంటే సాధారణంగా ఏదో చిన్న విషయంలో ఉంటుంది. మత్తయి సువార్తలో ప్రభు 5వ అధ్యాయంలో చెప్తారు, కోపడ్డావా ఖచ్చితంగా తీసుకెళ్ళి నరకంలో పడేస్తా. కోపం అంత భయంకరమైంది. కోపం అంటే ఏదో సరదాగా నాకు ఊరుకూరుకునే కోపం వచ్చేస్తుంది అనేది స్టైల్గా చెప్తారు. కోపం అంటే ఏదో ఒక డాక్టరేట్ లాగా, ఏదో PhD certificate లాగా, నాకు కోపం ఊరికనే వస్తుందండి, మా అబ్బాయి కోపం ఊరికనే వస్తుందండి, మా అమ్మాయికి ఊరికనే కోపం వస్తుందండి, ఏదో పెద్ద సర్టిఫికేట్ లాగా చదువుకున్న ప్రొఫెషనల్ లాగా చెప్తూ ఉంటారు. కానీ తీసుకెళ్ళి ఆట తీసుకెళ్తుంది, నరకాన్ని తీసుకెళ్తుంది. రక్షణ మనలోకి వస్తే కోపాన్ని తీసివేస్తుంది. గర్వం, నాడు ప్రారంభం నుండి ఉన్నటువంటి క్రియ అదే గర్వం. గర్వం మనల్ని పతనాన్ని తీసుకెళ్తుంది. రక్షణ మనలోకి వస్తే గర్వాన్ని బయటికి పంపిస్తుంది. నేత్రాశ, శరీరాశ, జీవపటంబం, ఈ పాపాలన్నీ మనలో లేకుండా పూర్తిగా తీసి మనల్ని విమోచిస్తుంది. రక్షణ మనలో వస్తే, రక్షణ మనలో ఉంటే ప్రభు ఎప్పుడొచ్చినా మనం సిద్ధంగా ఉంటాం. రక్షణ మనలో లేకపోతే ప్రభు ఎప్పుడు వస్తాడో, ఈరోజు ఈ పాపం చేసా, ఈరోజు ఈ తప్పు చేసా, ఇప్పుడు ఏం చేయాలో అనేటువంటి భయంతోనే బతుకుతూ ఉంటారు. ఇంకా మాట్లాడితే రక్షణ లోపల లేని వాళ్ళు బైబిల్ గ్రంథాన్ని చదవలేరు. ఇంకా మాట్లాడితే రక్షణ లోపల లేని వాళ్ళు ప్రకటన గ్రంథాన్ని అస్సలు చదవలేరు. ఎందుకంటే వారికి భయం కలుగుతుంది. ప్రకటన గ్రంథం అంటే నాకు భయం, దాన్ని చదవలేను, దానిలో ఉన్న విషయాలు చూస్తూ ఉంటే నాకు వణుకు పుడుతుంది, భయం. కారణం ఏంటంటే రక్షణ మీలో లేదు. నేడు మనం గుర్తించాల్సింది, రక్షణ మనలోకి రావాలి, రక్షణ మన హృదయంలోకి రావాలి, పరిశుద్ధాత్మ మనలో నిలిచి ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా మేము రక్షణ పొందుకున్నాం, ఎదుటివాడిని ప్రేమించకుండా మేము రక్షణ పొందుకున్నాం, దేవునికి పూర్ణ హృదయంతో ఆరాధన చేయకుండా మేము రక్షణ పొందుకున్నాం, ఎదుటివాని ఎదుట దయగా ప్రేమగా ఉండకుండా నమ్మకంగా ఉండకుండా ఉంటే మేము రక్షణ పొందుకున్నాం అంటే అది భ్రమపరచడమే. అక్రమం చేయవారే, అక్రమం చేయవారు దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. రక్షణలోకి వచ్చామనేటువంటి పేరు మాత్రం మిగిలిద్ది. ఇస్కరియోతు యూదా అపోస్తులుగా ఒకనాడు దేవుని సేవలో కొనసాగాడు, అంతే, అంతకుమించి ఉండదు. అతడు ఎక్కడున్నాడు? అతను ప్రస్తుత పరిస్థితి ఏంటంటే అగాధంలో ఉన్నాడు. ఇంతే. ఇక దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉండగా, దేవుని సత్యాన్ని వివరిస్తూ ఉండగా మన రక్షణలోకి రావాలనేటువంటి దృఢ నిశ్చయ అనే సంకల్పన మనం కలిగి పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఎల్లవెల్లలా సిద్ధ మనసు కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ లేకపోతే ఎంత గొప్ప వాళ్ళైనా సరే, దానికి సరైనటువంటి ఉదాహరణ ఇస్కరియోతు యూదానే. ఎంత గొప్పగా సేవ చేసినప్పటికీ, దేవునితోనే కలిసి నడిచినప్పటికీ, దేవునితోనే కలిసి పడుకున్నప్పటికీ, దేవుని మాటలు ఆయన మృదు మధురమైనటువంటి మాటలు స్పష్టంగా ఎదురుగా విన్నప్పటికీ రక్షణ అతనిలోకి లేకపోవడం చేత దేవుని నుండి దూరం అయిపోయాడు. నేటి వాక్యం వింటున్నటువంటి మీతో ప్రభు సెలవిస్తున్నారు, మీరు రక్షణలోకి రావడం కాదు, రక్షణ మీలోకి రావాలి. రక్షణ పొందుకుంటే వస్త్రం మారుద్ది, పేరు మారుద్ది, కానీ రక్షణ మీలోకి వస్తే మీ బ్రతుకు మారుద్ది, వెలిగింపబడుద్ది. అనేకులు ఆరిపోయిన దీపాలు మీరు వెలిగించగలుగుతారు. మిమ్మల్ని రక్షించడానికి, నేను మీలో నివసించడానికి నేను పరిశుద్ధాత్మ ద్వారా మీ యొద్దకు వచ్చాను. మీరు నన్ను కలిగి ఉండండి. కనుక మనం రక్షణ పొందుకున్నాం, రక్షణ మనలో కలిగి ఉన్నట్లుగా మనం ముందుకు జీవిస్తాం, పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడదాం, పరిపూర్ణతకు సాగిపోదాం. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపచేయం గాక. ఆమేన్. God bless you. తలల వంచి కళ్ళు మూసేటైతే మీ కొరకు చిన్న Prardhana. ప్రేమ స్వరూపీకరణ కటాక్షం కలుగుతుంది నా ప్రభువా, వాక్కును ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని నిండాలుగా దీవించండి. రక్షణ పొందుకొని నిలిచిపోక, అక్కడితో ఆగిపోక రక్షణ వారిలోకి రావాలనేటువంటి విషయాన్ని మీరు స్పష్టంగా బోధించారు తండ్రి. ప్రతి వారిలోకి రక్షణ వచ్చినట్లుగా సహాయం దయచేయండి. నిజమైనటువంటి రక్షణ పొందుకున్న వారిగా జీవించినట్టుగా, నీ స్వరూపంలోకి మార్చబడినట్లుగా, నిన్ను పోలి జీవించినట్లుగా, నీకు మాదిరిగా నడిచినట్లుగా, నిన్ను ప్రకటించేవారుగా, నిన్ను చూపించేవారుగా ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.